Shri Gurudatta, జై గురుదత్త. అందరికీ నమస్తే. Welcome to our channel. ఇవాళ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని అయితే మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. థంబ్నెయిల్లో చూసుంటారు, ఇంకా షాక్లోనే ఉన్నాను అని. నిజంగానే ఏంటా విశేషం అనేది మీతో పంచుకుంటాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ వీడియోలో మీరు చూసే విశేషం కానీ మీకు రిలేట్ కాదు అని అనిపిస్తే మాత్రం దయచేసి ఇది నా సొంత అభిప్రాయంగా లేదంటే నాకు సంబంధించినటువంటి విషయంగా తీసుకొని దయచేసి లైట్గా తీసుకోండి. లేదా సంతోషిని ఫస్ట్ నుంచి మేము అన్ని వీడియోల్లో చూస్తున్నాము, తను చెప్పే ప్రతి మాట వింటున్నాము, నా పట్ల ఏమాత్రం ఒక సదభిప్రాయం మీకుంటే మాత్రం సో నేను చెప్పేటువంటి విశేషాన్ని వింటారు అని కోరుకుంటూ, నేను దత్త జయంతి సందర్భంగా దత్త పౌర్ణమి అంటే మార్గశిర పౌర్ణమి అనేది వస్తుంది కదా, సో గురుచరిత్ర పారాయణ అనేది మొదలు పెట్టడం జరిగిందనమాట. ఆ సందర్భంగానే మీకు 3 వీడియోస్ కూడా ప్రజెంట్ చేశాను. అనుకోకుండానే ఈ గురుచరిత్ర పారాయణలోనే దత్తుడు నాకు ఇచ్చినటువంటి ఒక అదృష్టం ఈ వీడియోలో మీరు చూస్తున్నారనమాట. ఒక గురువు అనుగ్రహం ఏ రూపంలో ఉంటుంది అనేది నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తూ వస్తున్నాను. మనం నమ్మకంతో పూర్తి విశ్వాసంతో ఆయన మీదే భారం వేసి ప్రతి విషయాన్ని ఆకళింపు చేసుకొని ముందుకు వెళితే ఆయన ఎట్నుంచి ఎటు మలుపులు తిప్పుతాడు, ఏ నిమిషానికి ఏం జరుగుతుంది అనేది మనమే ఊహించలేము అని చెప్పి కూడా మీతో చెప్పడం జరిగిందనమాట. సో అదే నేను మొన్న గురువారం నాడు నాకు జరిగినటువంటి ఒక వింత అనుభవాన్ని మీతో పంచుకుంటున్నాను. సో ఏం జరిగింది అనేది మీకు తెలియాలంటే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే కనుక మీకు అన్నీ అర్థమవుతాయండి. అండ్ ఎవరు ఎంతవరకు తీసుకోగలిగితే అంతవరకు, ఇది ఎదుటి వాళ్ళ అభిప్రాయం, వాళ్లకు సంబంధించినటువంటి నమ్మకంగా మాత్రమే తీసుకోండి. గత 2 ఏళ్లుగా మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే అందరికీ తెలుసు నేను రెగ్యులర్గా చేసే వ్రతాలే ఉంటాయి, పూజలే ఉంటాయి, ఏ సందర్భం వస్తే ఎటువంటి పూజా విధానం అందిస్తూ ఉంటాను, ఇవన్నీ మీ అందరికీ తెలుసు. ఏ గురుచరిత్ర పారాయణ మొదలుపెట్టిన తర్వాత నాకు ఏదైతే అనుభవం ఎదురైందో అదే మీతో చెప్తున్నాను అనమాట. సో దీనికి సంబంధించి ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో నేను ఒక రీల్ కూడా నేను ఆ ఇన్విటేషన్ అందుకున్న వెంటనే రిలీజ్ చేయడం కూడా జరిగింది. కానీ ఆ ఇన్విటేషన్కి రిలేటెడ్గానే నాకు ఇలా ఒక్క రోజులోనే పరిణామాలు మారిపోవడం అనేది అసలు ఆనందంతో మనసు ఉబ్బి తబ్బిబ్బైపోయేలాగా అయిపోయిందనమాట. అంటే కొంతమందికి కోట్లు, ఆస్తులు, లక్కీ డ్రాలు ఇలాగే అక్కర్లేదనమాట. ఆధ్యాత్మికతలో ఉండేవారికి ఒక దర్శన భాగ్యం కలిగిన, అనుకోనటువంటి కొన్ని అదృష్టాలు కలిగినా కూడా అది భగవత్ కృపగానే అనుకుని ముందుకు వెళుతూ ఉంటారండి. అటువంటిదే గురుచరిత్ర పారాయణ నేను మొదలుపెట్టినటువంటి సెకండ్ డేను థర్డ్ డేను అండి, మనకి Sai Logabala అనేటువంటి ట్రస్ట్ ఫస్ట్ నుంచి మన ఛానల్ 100K 50K subscribers నుంచి ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకైతే ఈ సాయి లోగబాల అనేటువంటి ట్రస్ట్ గురించి నేను స్పెషల్గా పరిచయం చేయక్కర్లేదు. వాళ్లకు సంబంధించినటువంటి ఒక దీపాన్ని, బాబాగారి దీపాన్ని అప్పట్లో నేను సాయి దివ్య పూజ అనేటువంటి వీడియోతో మీ అందరికీ ప్రజెంట్ చేయడం జరిగింది. ఆ వీడియో చాలామంది చూసి మన ఛానల్ నుంచి చాలా హైలీ అనమాట ఆ దీపాన్ని కొనుగోలు చేయడం జరిగింది. ఎంతోమంది ఆ దీపం క్వాలిటీ చూసి, వాళ్ళ అగరబత్తులు చూసి బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనేది నాతో ఎన్నో సందర్భాల్లో షేర్ చేసుకున్నది ఉంది. ఇక్కడ ఒక విషయం అయితే మీ అందరితో చెప్తానండి. షిర్డీ సాయినాథుడి వరకు నా అభిప్రాయం ఎవరైనా అడిగితే మాత్రము బాబా ఒక నమ్మకం, బాబా ఒక గురువు. అయితే మితిమీరినటువంటి కొన్ని ప్రవర్తనల వల్ల, కొందరు చేసేటువంటి చేష్టల వల్ల ఇప్పుడు సోషల్ ప్లాట్ఫామ్స్లో బాగా వీటి మీద చర్చ జరుగుతుంది. వీటన్నిటినీ నేను నా వరకు ఎప్పుడూ మనసులోకి తీసుకోలేదు. ఒక గురుస్థానం బాబాకు సంబంధించి చిన్నతనం నుంచి బాబా ఆరాధనలు చూసాము. ఈ రోజుకి సాయి దివ్య పూజలు లేదంటే బాబా ఆరాధనలు చేసి పిలిస్తే పలికేటువంటి దైవంగా, గురువుగా చాలామంది భావిస్తూ ఉంటారు. ఇక్కడ నేను దత్త ఆరాధన చేసేటప్పుడు నాకు అనుకోకుండా ఒక అనుభవం ఎదురైందనమాట. అదేంటంటే సాయి లోగబాల ట్రస్ట్ వాళ్ళు మనకు ఆల్రెడీ ఒక 2 ఏళ్ల క్రితమో 1.5 ఇయర్ క్రితమో వాళ్లకు సంబంధించినటువంటి దీపము, అగరబత్తులు అవి పంపించి ఇలా బాబా కలలో కనపడ్డారు, నేను చాలా దయనీయ స్థితిలో ఉన్నప్పుడు ఇలా దీపం ఈ విధంగా డిజైన్ చేయమని చెప్పారు. ఆ డిజైన్ని నేను బాబా ఎలా అయితే చూపించారో అలా నేను రూపొందించడం జరిగింది. అది యూట్యూబర్స్ ద్వారా ప్రమోట్ చేయించాలి అనేటువంటి సంకల్పం అని మన ఛానల్ని అప్రోచ్ అయినప్పుడు, సో నేను అందరికీ చెప్పినప్పుడు ఆ దీపం డిజైన్ అనేది నచ్చి సాక్షాత్తు బాబా నవ్వుతున్నట్టుగా అనిపించి చాలామంది కొనుక్కున్నారు, ఎంతో ఆనందపడ్డారు. ఈ రోజుకి గురువారం వచ్చిందంటే బాబా ముందర ఆ దీపం వెలిగించుకుంటూ ఉంటారు. ఆ తర్వాత అగరబత్తులు లాంచ్ చేశారు. ఇలా తనను నమ్మినటువంటి ఒక భక్తుణ్ణి బాబా ఏ విధంగా బయటపడేశారు అనేది నేను నా కళ్ళతో ఎదురుంగా చూశానన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే అనుకోకుండా నేను గురుచరిత్ర పారాయణ చేస్తున్నప్పుడు అసలు ఒక ఇంటిమేషన్ కూడా నాకు లేదండి. నేనప్పుడు వాళ్ళు చాలాసార్లు కాల్ చేసినా నేను లిఫ్ట్ చేయలేదన్నమాట. ఆ మధ్య నేను మా వార్షికోత్సవం అని చెప్పేసి, తర్వాత మా శివపార్వతుల కళ్యాణం, ఇందులో బిజీగా ఉన్నప్పుడు నేను ఇంటికి వచ్చిన వెంటనే అనమాట, నా హడావుడంతా అయిపోయిన తర్వాత ఆ వీడియోస్ అవి మీతో పెట్టాను. గురువారం నుంచి గురుచరిత్ర పారాయణ మొదలుపెట్టినప్పుడు ఇట్లా బాబాకి సంబంధించి ఒక ఇన్విటేషన్ మన ఇంటికి వచ్చింది. అదే మీరు చూస్తున్నారు. సాయి లోగబాల ట్రస్ట్ వాళ్ళు సిల్వర్ జూబ్లీ పౌర్ణమి గంగాహారతి మహోత్సవాన్ని కాశీలో ఈసారి వేడుకగా నిర్వహించబోతున్నారనమాట. అందులో ఏంటంటే వాళ్ళు మామూలుగానే బాబా ట్రస్ట్ తరపున కావచ్చు, లేదా వారికి బాబా చూపిన మార్గంలో సేవా తత్పరతను అంటే వాళ్ళకు సంబంధించినటువంటి సేవా మార్గాలను ఎంచుకొని దుప్పట్లు శీతాకాలం వస్తే, లేదంటే అన్నదానాలు వంటివి చేయడం, లేని వారికి పెట్టడం, విద్యాదానం చేయడము, అంటే చాలామందికి విద్యకు సంబంధించి హెల్ప్ చేయడం లాంటివి కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, మీ అందరికీ గుర్తుందనుకుంటా, కాశీకి సంబంధించి నేను వీడియోలు అందించినప్పుడు నా లాస్ట్ బ్యాక్ టు హైదరాబాద్ అనేటువంటి వ్లాగ్లో సాయి లోగబాల ట్రస్ట్ CEO గారు బాలశరవణన్ గారు నాకు ఎయిర్పోర్ట్లో కలిశారు అని చెప్పేసి మీకు అప్పట్లో నేను చూపించాను. అప్పుడు ఆయన ఎయిర్పోర్ట్లో చెప్పారనమాట, బాబాకి ఇలా ప్రతి పౌర్ణమికి మేము గంగమ్మ దగ్గర హారతిస్తున్నామండి, ఈ కార్యక్రమం అఫీషియల్గానే జరుగుతోంది, అయ్యో మీరున్నారు అని తెలిస్తే మేము మిమ్మల్ని ఇన్వైట్ చేసేవాళ్ళమండి. అప్పుడైనా ఎయిర్పోర్ట్లో ఆ టైంలో జస్ట్ ఆ ఫ్యూ సెకండ్స్ పాటు చెప్పడం జరిగిందనమాట. అయితే అది ఫస్ట్ హారతి అప్పుడు ఇచ్చినప్పుడు. ఇప్పుడు Mirracle ఏంటంటే 25th silver Jubilee హారతి, 25వ హారతి అన్నమాట. దీనికి మన ఛానల్ తరపున ఇన్విటేషన్ అనేది గురుచరిత్ర పారాయణ జరుగుతున్నప్పుడే మన ఇంటికి రావడం. దాంతోపాటుగా మీరు చూశారు కదా సాయి సచ్చరిత్ర, చాలామంది నేను ఇప్పుడు గురుచరిత్ర పారాయణ ఎలా అయితే నమ్ముతానో, సాయి భక్తులు ఎవరైతే ఉంటారో బాబాను ఆరాధించే వాళ్ళు సాయి సచ్చరిత్ర పారాయణ చాలామంది చేస్తారు. ఇది చాలామందికి తెలుసు కూడా. ఆ పుస్తకాన్ని పంపించారు. మనం ఎవరికైనా గిఫ్ట్ రూపంలో ఇవ్వాలి అనుకున్నా మన ఇంట్లో అది, ఇప్పుడు నేను గురుచరిత్ర ఒక పవిత్రమైనటువంటి గ్రంథంగా భావిస్తాను. మనకి భగవద్గీత ఎంత పవిత్రమైందో గురువుని ఆరాధించే వాళ్ళకి వాళ్ళకి సంబంధించినటువంటి చరిత్ర పుస్తకాలు కూడా అంతే భక్తిగా మనం ఆరాధన చేసుకుంటాం అన్నమాట. సో అలా సాయి సచ్చరిత్రకు సంబంధించినటువంటి ఒక మంచి క్లాత్ తోటి, వాళ్ళకి బొటిక్ ఉంది, బాబాకు సంబంధించిన క్లాత్స్ కూడా డిజైన్ చేస్తారు అని నేను చాలాసార్లు చూపించడం జరిగింది. ఒకసారి బాబాకు వస్త్రం కట్టించి కూడా మీకు నేను చూపించాను, వాళ్ళు మనకి పంపించినప్పుడు దగ్గరలో ఉండే టెంపుల్లో కట్టించాను అని చెప్పేసి. సో Mirracle ఏంటంటే, అంటే నేను ఫీల్ అవుతున్నటువంటి అనుభూతి మాత్రం మీతో చెప్తున్నాను. సో వాళ్ళ 25th హారతికి సంబంధించినటువంటి ఇన్విటేషన్ మనకు పంపించారు, వాటితో పాటు అగరబత్తులు ఇవన్నీ వచ్చాయి అని అనుకుంటే వితిన్ వన్ డేలోనే మీరు తప్పకుండా ఈ హారతికి రావాలండి. ఇదే రోజున మార్గశిర పౌర్ణమి కాశీలో చాలామందిని మేము ఇన్వైట్ చేయడం జరిగింది. మేము చాలా భక్తి తత్పరతతో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేస్తున్నాం సంతోషి గారు, మీరు ఎలాగైనా రావాలి అని చెప్పినటువంటి ఆ పిలుపు నాకు సాక్షాత్తు దత్తాత్రేయులు వారు చెప్పారా, బాబా చెప్పారా, లేకపోతే కాశీ నుంచే పిలుపు వచ్చిందా అనేది నాకు తెలియదు. కానీ నేనైతే ఒక మిరాకిల్లా భావించానండి. వితిన్ వన్ డేలోనే అనమాట నేను డెసిషన్ తీసుకోవడం, కాశీకి ప్రయాణం మొదలు పెట్టడం కూడా జరిగిపోయింది. టికెట్స్ కూడా బుక్ అయిపోయాయి అనమాట. అంతా కూడా ఒక మిరాకిల్లా అనిపించిందండి నాకైతే మాత్రము. సో నేను వీళ్ళు చేసేటువంటి, అంటే ఇప్పుడు ఏదైనా ఒక వీడియో ద్వారా మనం చెప్పినప్పుడు సాధారణంగానే ఇప్పుడు నేనైనా ఆ స్థానంలో ఉన్నప్పుడు ఒక రూపాయి మనం దానం చేయాలన్నా, ఆ సేవా కార్యక్రమంలో మనం పాల్గొనాలి అన్నా చాలా అనుమానాలు మన మనసులో ఉంటాయి. సో నేనే స్వయంగా వాళ్లకు సంబంధించి పౌర్ణమి సాయంత్రం పౌర్ణమి ఘడియల్లో కాశీలో గంగానది ఒడ్డున జరిగేటువంటి వాళ్ళ సేవా కార్యక్రమాల్ని నేనే 2-3 గంటల పాటు ప్రత్యక్షంగా చూడబోతున్నాను. అవి మీకు కూడా నేను చూపిస్తాను. అలాగే కాశీకి సంబంధించి విశ్వనాథుడి వీడియోలు, కాశీ టూర్ మనం ఏ లెవెల్లో సక్సెస్ అయింది అనేది రెగ్యులర్గా ఫాలో అందరికీ తెలుసు. ఈ రోజుకి కాశీ వెళ్ళేటప్పుడు నన్ను ఎంతమంది డీటెయిల్స్ అడిగితే అంతమందికి ఈ క్షణం నిన్న కూడా నేను క్యాబ్ డీటెయిల్స్ కానీ లేకపోతే చాలా డీటెయిల్స్ కానీ కొంతమందికి సెండ్ చేయడం జరిగిందనమాట. సో మళ్ళీ కాశీ ప్రయాణం అవుతున్నానండి. 2 రోజుల పాటు అక్కడ ఉండబోతున్నాను. మీకు కొత్తగా సమాచారం ఏం కావాలన్నా నన్ను అడగండి. అలాగే సాయి లోగబాల ట్రస్ట్ వాళ్ళు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమంలో మీ వంతు, అది 10 రూపాయలే కావచ్చు, 20 రూపాయలే కావచ్చు, ఇది బలవంతము కాదు, జస్ట్ మీతో చెప్తున్నటువంటి ఒక చిన్న సమాచారం, వాళ్ళు మీకు చేరవేయమన్నటువంటి సమాచారం మాత్రమే. ఇది మీరు మనసుకి తీసుకున్నా తీసుకోకపోయినా కూడా పర్వాలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్కి, లేదంటే మీకు చూపించిన ఇన్విటేషన్ కార్డులో ఉన్నటువంటి ఫోన్పే, గూగుల్ పే నెంబర్స్కి ఎంతైనా కూడా అన్నదానం, వస్త్రదానము, వాళ్ళు చేస్తున్నటువంటి దానాల్లో పార్టిసిపేట్ చేయాలనుకునేవారు మీకు తోచినంత సాయం చెయ్యొచ్చు అనమాట. అక్కడ కాశీలో జరిగేటువంటి క్రతువులో మీ వంతు భాగస్వామ్యాన్ని పొందొచ్చు అనమాట. అండ్ మన ఛానల్ తరపున భాగస్వామ్యం ఎలా ఉంటుంది అనేది ఫర్దర్ వీడియోస్లో మీరు తప్పకుండా చూస్తారు. అలాగే కాశీలో ఇంతకుముందు వీడియోస్ ఫాలో అయ్యాము అని అనుకునే వాళ్ళు కొత్త సమాచారం ఇంకా ఏమిస్తే బాగుంటుంది అనేది మీ మనసులో ఏ ఉన్నా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. మీరు ఇంకా ఎటువంటి సమాచారం కోరుకుంటున్నారు కాశీ వీడియోలో అనేది కూడా కింద నాతో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదండి చెప్పాను కదా, గురువు అనుగ్రహం ఏ రూపంలో మనకి దక్కుతుంది అనేది మనం అస్సలు అంచనా వేయలేమండి. కలలో దర్శనం ఇవ్వచ్చు, లేదా ఏదో ఒక శునకం రూపంలో రావచ్చు, ఒక జంతువు రూపంలో, ఒక సాధువు రూపంలో, ఏ రూపంలో గురువు అనుగ్రహం కలుగుతుందనేది ఎవ్వరూ చెప్పలేరు. ఇది జస్ట్ నాకు జరిగిన ఈ గురుచరిత్ర పారాయణలో ఒక మిరాకిల్గా, ఒక ఏం జరిగిందో కూడా తెలియకుండానే 2-3 రోజుల్లో కాశీ ప్రయాణం వరకు దత్తుడు దత్త జయంతి నాడు, మార్గశిర పౌర్ణమి నాడు గంగమ్మ దగ్గర నిలబడి దండం పెట్టుకునేటువంటి అదృష్టాన్ని నాకు కల్పిస్తున్నాడు అంటేనే గురువు మన మాట వింటారా లేదా అనేది మీకు ఒక సాక్షాత్కారం మాత్రమే నా అనుభూతితో పంచుకున్నానండి. ఒక్కొక్కరికి ఒక్కో విధంగా వారు చేసే పూజలు, వ్రతాల ద్వారా, ఆరాధనల ద్వారా అనుభూతులు పొందుతూ ఉంటారు. నాకు జరిగే ప్రతి అనుభూతిని ప్రతి వీడియోతో మీతో పంచుకుంటూనే ఉన్నాను. అండ్ నేను ప్రత్యక్షంగా అక్కడ పాల్గొంటున్నాను కాబట్టే మీకు ఈ సమాచారం కూడా, మీరు కూడా ఆ సేవలో పాల్గొనాలంటే మీ వంతు సహకారం అందించవచ్చు అనేటువంటి సమాచారం ఇచ్చాను. ఇలా సహకారం ఇవ్వండి, సాయం చేయండి అనేటువంటి మాటలు ఎప్పుడూ మన ఛానల్లో ఈ 2 ఏళ్లలో మీరు చూడలేదు. నేను స్వయంగా చూస్తున్నాను, పాల్గొంటున్నాను కాబట్టి మిమ్మల్ని కూడా భాగస్వామ్యులు అవ్వదలుచుకుంటే ఎవరైనా కూడా కావచ్చు అనేటువంటి మాట అయితే చెప్తూ ఉన్నాను మీ అందరితో. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కాశీ వీడియోస్తో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. నమస్తే.